అపోస్తుల కార్యాలు 21వ అధ్యాయం 39వ వచనంలో నేను కిలికేయలోని తార్సువాడైన యూదుడను అని చెప్పాడు. అంటే 12 గోత్రాల్లో ఆయన ఒక యూదుడు అనుకుంటే మిగిలిన గోత్రాలతో ఆయన సంబంధం ఉండకూడదు. కానీ రోమా 11:1లో నేను ఇశ్రాయేలీయుడును, అబ్రహాము సంతానమందలి బెన్యామీను గోత్రమందు పుట్టినవాడిని అన్నాడు. మళ్ళీ బెన్యామీను గోత్రం అంటున్నాడు. సరే, ఇది కూడా ఏదో ఒకటి బెన్యామీను గోత్రంలో పుట్టాడు అనుకుందాం. కానీ అపోస్తుల కార్యాలు 22వ అధ్యాయం 28వ వచనంలో నేను పుట్టుకతోనూ రోమీయుడిని అంటున్నాడు. ఇన్ని రకాలుగా పుట్టాడు ఆయన. కాబట్టి ఎన్ని రకాలుగా ఆయన చెప్తాడు ఆయన. ఆయనకు అబద్ధాలు చెప్పడం చాలా మంచినీళ్ళు తాగినంత ఈజీ. ఆయన చెప్పాడు కాబట్టి శిలాశాసనం అంటే ఎట్లా కుదిరిద్ది? అలాగే ఆయనకి దర్శనం కలిగింది అనే విషయంలో కూడా ఎలా మత మార్పిడి అయ్యాడు అనే విషయం 2-3 రకాలుగా చెప్పాడు. అవి కూడా నేను కావాలంటే తర్వాత రిఫరెన్స్లు చూద్దాం. అయితే పౌలు క్యారెక్టర్ ఇది. ఆయన అబద్ధాలు చెప్పడం సహజం, ఆయనకి బై నేచర్ ఉంది అది.
అపోస్తుల గారు 21, రోమా 11, అపోస్తుల గారు 28 వీటి ప్రకారంగా ఆయన యూదుడు అన్నాడు ఒక చోట, ఇంకో చోట బెన్యామీనుడు అన్నాడు, ఇంకో చోట రోమీయుడు అన్నాడు అని పట్టేసరిగా అంటే పెద్ద బేతాల ప్రశ్న ఇది. యూదులు అంటే అందులో రెండు గోత్రాలు వస్తాయన్నాం. ఏ ఇస్రాయేల్ ఇద్దరుగా విడిపోయిన తర్వాత, రెండు రాజ్యాలు విడిపోయిన తర్వాత ఒకటి యూదులు బెన్యామీనీలు ఒకవైపు వస్తే దక్షిణ వైపు, మిగిలిన 10 గోత్రాలు ఉత్తరం వైపు వెళ్ళిపోయాయి, యెరోబాము పరిపాలనలోకి వెళ్ళిపోయాయి. వీళ్ళు రెహబాము పరిపాలనలో ఉన్నారు. యూదులు అని అంటే యూదులు బెన్యామీను ఇరువురు, డామినెంట్గా యూదులు ఉన్నారు కాబట్టి యూదులు అని పిలిచారు. ఒకచోట నేను యూదుడని మొత్తం ఆయన ఎంటిటీని చెప్తూ ఉంటే పర్టికులర్గా బెన్యామీను గోత్రం అని ఇంకో చోట చెప్తున్నాడు. మరి రోమీయుడు అన్నాడు కదా అంటే రోమన్ సిటిజన్ ఆయన, ఆయన యూదుడు, బెన్యామీను గోత్రం ఆయన, ఏది ఈ అబ్రహాం సంతానం విషయంలో. కానీ ఆయన ఎక్కడ పుట్టాడు? కిలికియలోని తార్సులో పుట్టాను. కిలికియా అది రోమన్ ప్రావిన్స్ అది, కాబట్టి అక్కడ పుట్టిన వాళ్ళు రోమన్ సిటిజన్స్. ఇప్పుడు అమెరికాలో ఉంటారు మనోళ్ళు, రోమన్ సిటిజన్షిప్ ఉంటుంది వాళ్ళకి, గ్రీన్ కార్డు ఉంటుంది వాళ్ళకి. అంటే వీళ్ళకి భారతదేశంలో లేదు, భారతదేశ ప్రజలు కాదు అనే దానికి లేదు. కాబట్టి ఆయన కిలికియలో పుట్టాడు కాబట్టి రోమన్ సిటిజన్షిప్ వచ్చింది, నేను రోమియన్ అన్నాడు. సౌలు ఆయన పేరు. మరి పౌలుగా ఎవరు మార్చారు ఆయన్ని? ఎప్పుడు దేవుడు చెప్పలే నేను పౌలుగా మారుస్తున్నాను చెప్పలే. పౌలు అన్నది రోమన్ నేమ్ అది, సాల్ అన్నది హెబ్రీ నేమ్ అది. రాజైన సౌలు ఉన్నాడు కదా, ఆయన పేరు సౌలు వాస్తవంగా, ఏది హెబ్రీ కల్చర్లో. దాన్ని రోమీయులు రోమన్ కల్చర్లో పౌలు అంటే చిన్నవాడు, కొంచెం పొట్టుగా ఉంటాడు అనేటట్టుగా పౌలు అని పిలిచారు. రోమన్ నేమ్ పౌలు అంటే పౌలు అనేటువంటి పేరు రోమన్ సిటిజన్షిప్ వచ్చింది అనేటువంటి విషయం కూడా తెలియకుండా ఏదో పెద్ద కాంట్రడిక్షన్ లాగా మాట్లాడుతున్నారు. కాంట్రడిక్షన్ కాదు అది. ఆయన యూదుడు, ఆయన బెన్యామీను, పర్టికులర్గా అయితే బెన్యామీను గోత్రము, ఇంకా పర్టికులర్గా ఆయన పుట్టినటువంటి ప్రాంతాన్ని బట్టి సిటిజన్షిప్ ఏంటంటే రోమన్ సిటిజన్షిప్. చిన్న విషయం, చిన్న విషయం.